విజయవాడ రాజధాని అంటే అన్న శ్రద్ధ ఉందా? పోనీ వీళ్ళు అడిగే దమ్ముందా? లేదు. విజయవాడ కార్పొరేషన్ 250 కోట్లు, దుర్గగుడికి 200 కోట్లు, బైపాస్ రోడ్లు, ఫ్లైఓవర్లు ఎన్ని చెప్పారు? ఏమైనా 10 ఏళ్లలో? ఏ అడిగే ధైర్యం లేదా మీకు? శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మేయర్లు ఎన్ని పదవులు ఎలగబెట్టి మాత్రం తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఉపయోగం ఏముంది? కేంద్రాన్ని అడగలేరు, రాష్ట్రాన్ని అడగలేరు. రాజధాని అమరావతి కాదు, 3 రాజధానులు 4 రాజధానులు అని మాట్లాడితే విజయవాడ నుంచి గెలిచిన వాళ్ళు ఒక్కళ్ళైనా ఏంటి మా అమరావతి, మా విజయవాడ ప్రాంతాన్ని ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తున్నారని ముఖ్యమంత్రి కనీసం కాగితమైనా ఇచ్చారా? పోనీ బయట కాదు లోపలైనా మాట్లాడారా? ఏ భజన చేయటానిక? విజయవాడకు కావాల్సింది అధికార పార్టీకి భజన చేసే నాయకులు కాదు, విజయవాడ ప్రజల తరపున నిలబడే నాయకులు కావాలి, నగరాన్ని బాగు చేసే నాయకులు కావాలి. అందుకే సిపిఎం కమ్యూనిస్టులు దమ్మున్న పార్టీలుగా కేంద్రాన్నైనా రాష్ట్రాన్నైనా నిలదీస్తాం, విజయవాడ నగరాన్ని కాపాడుకుందాం. అందుకే విజయవాడని మారుద్దాం. ఇప్పుడు చూస్తున్నాం విజయవాడకి పట్టణాల్ని సర్వనాశనం చేశారు మోడీ గారు, జగన్ గారు కలిపి. ఇంటి పన్ను సంవత్సరం సంవత్సరం పెంచుతున్నారు. వాళ్ళు ఇంటి పన్ను కట్టాలంటే ఇల్లు అమ్ముకోవాలా? చెత్త మీద పన్ను, చిన్న వ్యాపారం చేసాం చెత్త పన్ను, ఇళ్లలో అద్దెకొన్న వాళ్ళు కూడా చెత్త పన్ను కట్టాలా? కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? ఖాళీ స్థలం మీద పన్నులేంటి? మంచినీళ్ళకి మీటర్లు పెడతారంట. డ్రైనేజీ ఇంట్లో ఎన్ని మరుగుదొడ్లు ఉంటే దొడ్లు లెక్కన బట్టి డ్రైనేజీ కట్టాలి. ఇక్కడ అంటే పట్టణ మున్సిపాలిటీ అంటే ఏంటి? పన్నులు వసూలు చేసే సంస్థ, సేవ చేసే సంస్థ కదా. ఇలా మార్చేశారు రెండు ప్రభుత్వాలు. మరి ఇటువంటి టైంలో విజయవాడలో ఈ పన్నుల భారాలు తగ్గాలన్నా, మన తరపున అడగాలన్నా, నగరానికి కావాల్సిన నిధులు రాబట్టాలన్నా సిపిఎం కమ్యూనిస్టులు ఉండాలి. అందుకే విజయవాడ సెంట్రల్ నుండి అన్ని ఇండియా వేదికలో ఉన్న అనేక పార్టీలు, అటు కాంగ్రెస్, ఆమ్ ఆద్మీనా, ఇంకా ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అందరం కలిసి పోరాడుతా ఉన్నాం. ఎన్నికల్లో తప్పనిసరిగా సిపిఎంకి సెంట్రల్ నుండి గెలిపించండి. విజయవాడ నగర ప్రజల వాణి అసెంబ్లీలోనే కాదు, కార్పొరేషన్ లో కూడా వాణి వినిపించే అవకాశం కల్పించండి అన్ని వర్గాల ప్రజలకి సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తూ సిపిఎం జనశంఖారావం 5వ రోజు దిగ్విజయంగా సాగుతోంది. ప్రజలందరూ భాగస్వాములు కావాలని మేము విజ్ఞప్తి చేస్తాం.